రీతిగా మనం సంఘంలో ప్రకటన చేసుకున్నాం, పలానా రోజు ప్రార్థన మనం చేయవలసి వస్తుందని. మరి చాలామందికి తెలుసు, వినబడింది. కానీ కొంతమందిగా మనం దేవుని సన్నిధిలో కూర్చోన్నాం, ప్రభుని స్తుతిస్తున్నాం. అయితే ఈ సమయంలో దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనం గుర్తు చేసుకోవలసినటువంటి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. శ్రద్ధగా దేవుని మాటలు విందాం. మనం దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాం, ఫలిస్తున్నాం. దేవుని సన్నిధిలో ప్రభుని స్తుతిస్తున్నాం, ప్రభుని ఘనపరుస్తున్నాం, ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాం, ప్రభుని ఆరాధిస్తున్నాం. మంచిదే. అయితే మనము దేవుని సన్నిధిలో దేవునికి మన జీవితం మీద, దేవునికి మన ప్రవర్తన మీద, దేవునికి మన బ్రతుకు మీద మనము అధికారం ఇచ్చామా? కొంతమంది పిల్లలు గోల చేస్తూ ఉంటారు. గోల చేసినప్పుడు కొంతమంది వచ్చి పక్కన ఉన్నటువంటి వ్యక్తి గోల చేయబాకరని ఒక దెబ్బ కొడతాడు. వాడు ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ అంటది, మా పిల్లోడిని కొట్టడానికి నీకే అధికారం ఉంది? నువ్వేమన్నా మామయ్యవా, బాబాయ్యవా, పెద్దనాన్నవా అని గమనిస్తే ఇటు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, ఇంట్లో వాళ్ళు కూడా కొట్టారనుకో, గమనించండి, ఎందుకమ్మా కొడుతున్నావు అని అంటే, నా బిడ్డను నేను కొట్టుకుంటా, నీకే అధికారం ఉంది. పక్కన వాళ్ళు కొడితేనేమో ఏం చెప్తాం, నీకే అధికారం ఉంది కొడుతున్నావు అంటారు. సరే, ఇంట్లో వాళ్ళు కొట్టారనుకో పిల్లోడిని, ఎందుకమ్మా అలా కొడుతున్నావు అని గనక ప్రశ్నించారనుకో, నీకే అధికారం ఉంది అడగటానికి, నా బిడ్డ నా ఇష్టం, నేను కొట్టుకుంటా, అవసరమైతే చంపుకుంటా, ఇట్లాంటి మాటలు మాట్లాడతాం మనం. ఎందుకంటే మనం చేతుల్లోనికి తీసుకుంటాం విషయాన్ని, అవునా కదా? మన బిడ్డపై మనకు అధికారం ఉందని మనం రూఢిపరుస్తున్నాం. ఎవరైనా కొడితే నీకేం సంబంధం, నీకేం పని, నువ్వు కొట్టడానికి నీకే అధికారం ఉందని.
తానుకై తాను కొట్టుకుందనుకో, మనం సపోజ్ మాట్లాడినా ఏ అధికారం ఉందని మాట్లాడుతున్నావు, నీకేం సంబంధం, కొట్టుకుంటాను, చంపుకుంటాను, ఏదైనా చేస్తా, నా బిడ్డపై నాకు అధికారం ఉందని చెప్తూ ఉంటారు. అవును, మంచిదే. నీ బిడ్డపై నీకు అధికారం ఉంది, ఏం చేయటానికైనా కదా. ఎందుకు కొడతావు అంటే బిడ్డ బాగవ్వాలని, బిడ్డ పరివర్తన చెందాలని, బిడ్డ ఆశీర్వదించబడాలని, బిడ్డ గొప్పోడవ్వాలని ఒక ఉద్దేశంతో ఇలాంటి పనులు చేస్తుంటారు. ఏదో ఒక వస్తువు అయినా సరే, ఏదైనా మాట అయినా సరే, ఏదైనా ఇంకొకటి ఇంకొకటి అయినా సరే ఏం చేస్తారు అంటే నా ఇష్టం, నా ఇష్టం అని మాట్లాడుతుంటారు. అవునా కదా? గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడుతుంది. ఆ మాటను కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 6వ వచన భాగంలో ఇలా రాయబడుతుంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనంలో అంటాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అని చెప్పాడు. ఏం చెప్పాడంట? నీ ప్రవర్తన అంతటి యందు ఏం చేయాలంట? ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. కొంతమంది గమనించండి, అబ్బాయ్ ఏం చేస్తున్నావు అంటే నా ఇష్టం, నీకేందంట అంటే ఎవరు అధికారాన్ని ధిక్కరిస్తున్నారు? పక్కన చెప్పేవాళ్ళ అధికారాన్ని ధిక్కరిస్తున్నారు. రేయ్ ఆ పని చేయటం మంచిది కాదురా అంటే ఏమైందంట? మా అమ్మ మా నాన్నే చెప్పట్లా అంటే అధికారాన్ని ధిక్కరిస్తున్నారు. రేయ్ చదువుకోయా, ఇంటికాడ ఎందుకు తిరుగుతామంటే నీకేమైందంట, నువ్వు చదువుకున్నావా? అధికారాన్ని ధిక్కరిస్తున్నారు. సహవాసాలు చేయబాకయ్యా అంటే అధికారాన్ని ధిక్కరిస్తుంటారు. వాక్యం చెలవిస్తున్న మాట ఏంటంటే, సూటిగా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోమని చెప్తుంది వాక్యం. అంటే మన ప్రవర్తన అంతటి యందు ఏం చేయాలంటే మనం ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. ప్రభువా, నేను నిలబడిన నీ అధికారానికి ఒప్పుకుంటా.
నువ్వేం చేయమంటావో చెప్పు, అది చేస్తా. అధికారమునకు ఒప్పుకోవటం అంటే అర్థమవుతుందా? ఆయన మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవటం అంటే అర్థం ఏంటంటే, ఆయన చెప్పినది చేయటం, ఆయన చెప్పినదే చేయటం. ఆయన అధికారి కనుక ఆజ్ఞాపిస్తే దాన్ని మాత్రమే చేయాలి మన ప్రవర్తనలో. కొన్నిసార్లు మనం ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, కానీ ఆయన అధికారం ఇస్తేనే చేయాలి, వెళ్ళాలి. కొన్ని పనులు మనం చేయాలనుకుంటాం, ఆయన అధికారం ఇస్తేనే మనం చేయాలి. కొన్నిసార్లు మనం సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు చేయాలనుకుంటాం, ఆయన అధికారం ఇస్తేనే చేయాలి. కొన్నిసార్లు మనం ఏదైనా తినాలి అనుకుంటాం, ఆయన అధికారం ఇస్తేనే తినాలి. పాట అయినా, మాట అయినా, ప్రార్థన అయినా, మరి ఏదైనా సరే దేవుడు మన జీవితంలో అధికారం ఇస్తేనే చేయాలి. అందుకే చెప్తాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. మనము మన ప్రవర్తన అంతటి యందు అధికారానికి ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు మన జీవితం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా మారుతుంది. ఎప్పుడు అంటే మనము మన ప్రవర్తన అంతటి యందు, అయ్యా నేను ఫలాంది చేయాలనుకుంటున్నాను, నేను ఫలానా విధంగా వెళ్ళాలనుకుంటున్నాను, లేదు ఫలానా పనిలో ఉండాలనుకుంటున్నాను, ఈ పని చేయాలనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, అయ్యా నా ప్రవర్తన అంతటి యందు నీ చిత్తమే, నువ్వేదైతే కోరుకుంటావో, నువ్వేదైతే ఆలోచన చేస్తావో, నువ్వేదైతే చెయ్యమంటావో, నీవేదైతే ఆశిస్తావో, నీదైతే నువ్వు కోరిక లేకపోతే అభిలాష కలిగి ఉంటావో అవన్నీ నేను చేస్తానయ్యని ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. మన సొంత నిర్ణయాలు చేయకూడదు, మన సొంత ఆలోచనలు చేయకూడదు. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. అంటే కూర్చోమంటే కూర్చోవాలి, లేమంటే లెగవాలి, గమనించండి, తినమంటే తినాలి, వద్దంటే ఆగాలి. అది అధికారానికి ఒప్పుకోవటం అంటే.
మన యొక్క చిత్తమేమి పని చేయకూడదు, మన ఆలోచన ఏమీ పని చేయకూడదు, మన తలంపులేవి పని చేయకూడదు. మనలో ఉన్నటువంటి స్వచిత్తం అనేది లేకపోతే స్వప్రయోజనాలు ఉంటాయి కదా, వాటిని ఎప్పుడు కూడా మనం చూసుకోకూడదు. ఆయన చిత్తమునకు మనం అప్పచెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఏం చేయాలి చెప్పండి? చెప్పండి, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. ఎంతమంది ఒప్పుకుంటారు? అట్లా అంటే కనపడరు మనకి. కట్టుకున్న భర్త అయినా భార్య అయినా సరే, పిల్లలైనా సరే, ఒక మంచి మాట ఒక చెడు మాట ఏదన్నా కానీ చెప్తుంటారు ఇంట్లో. కొన్నిసార్లు మనకు అంగీకరించబుద్ధి కాదు. కొన్నిసార్లు మనం ఆ అధికారానికి, అయ్యా నువ్వు చెప్పింది చేస్తానయ్యా, నీ అధికారానికి నేను ఒప్పుకుంటానయ్యా, నా ప్రవర్తన అంతటిలో నేను ఎలా ఉండాలో, నేను ఎలా మాట్లాడాలో, నేను ఎక్కడ కూర్చోవాలో, నేనేం చేయాలో, నేను ఎలా ఉంటే నీకు ఇష్టమో అట్టుంటానయ్యా అని ఎప్పుడేం చెప్తారా? నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది, నీ ప్రవర్తన నీది, నా ప్రవర్తన నాది అని అనుకుంటున్నాం. కానీ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన ఎంతటి ఎందు చూడండి, గమనించండి, అధికారానికి ఒప్పుకోవాలి దేవునికి. మన ప్రవర్తన ఎంతటి ఎందు ఆయన అధికారానికి మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. మొన్న ఒక మాట చెప్పాను. ఏ మాట? నోటి మాటలను హృదయ ధ్యానమును ఆయన దృష్టికి ఎట్లా ఉండాలా? అంగీకారంగా ఉండాలి. అదొక మాట. ఈ మాట ఏంటి అంటే, మన ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారమునకు మనం ఏం చేయాలంట? ఒప్పుకో, ఒప్పుకో, ఒప్పుకో. కొన్నిసార్లు మనం కొంతమంది గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఒక మాట మాట్లాడారు. ఏంటంటే, మా మీద అధికారిగా నిన్ను పెట్టిన వాడెవడు? మా మీద మా చిత్తం పని చేయకుండా, మా ఆలోచనలు పని చేయకుండా, మా తలంపులు పని చేయకుండా, మేము అనుకున్నది చేయకుండా అసలు మా మీద అధికారిగా నిన్ను నియమించిన వ్యక్తి ఎవరు అసలు అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన అంతటిలో గమనించండి, దేవునికి అధికారం ఇవ్వు.
దేవునికి అధికారం ఇవ్వాలి. దేవునికి అధికారం ఎప్పుడైతే ఇస్తావో ఆ జీవితము, ఆ బ్రతుకు ఎలా ఉంటుందంటే చాలా సంతోషకరంగా మారుతుంది. హల్లెలూయా. దానికి కింద ఒక మాట రాయబడుతుంది. అధికారానికి ఒప్పుకోవటం వల్ల ఏం జరుగుద్ది? మన ప్రవర్తన అంతటిలో మనం ఏం పని చేసినా, ఎక్కడ నిలబడినా, ఏం మాట్లాడినా ఆయన చిత్తమే జరగాలి. ఆయన చెప్పిందే చేస్తాను, ఆయన అధికారానికే ఒప్పుకుంటాను అని కనుక మనము ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అధికారి ఏం చెప్తాడో దానికి మనం లోబడినట్టయితే మన జీవితంలో జరిగేటువంటి ఒక మంచి మేలు అక్కడ రాయబడుతుంది. ఏంటంట? అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా చెప్తారా? ఏం చేస్తారంట ఆయన? సరళం చేస్తాడు. నీ బుద్ధి కాక, నీ ఆలోచన కాక, నీ తలంపు కాక, లేకపోతే నీ ఇష్టానుసారంగా నువ్వు ఉండక, దేవుని యొక్క అధికారమే. ప్రభువా నా మీద అధికారం సర్వము నీవే. ఇప్పుడు గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పాలిచ్చే గేదెను కొనుక్కున్నాడు. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటది అది. చెప్పాలి. ఆ గేదె అంతటి మీద అధికారం ఎవరికి ఇచ్చింది చెప్పాలి? యజమానుడికి. అంటే ఎక్కడ కట్టేయాలో అక్కడ కట్టబడుద్ది. ఎప్పుడు పొలానికి తోలకెళ్ళాలో అప్పుడు తోలకెళ్ళిద్ది, తోలకెళ్ళబడుతుంది. అలాగని ఎప్పుడు దాన్ని శుభ్రం చేయాలో, ఎప్పుడు దానికి మేత పెట్టాలో, కుడిచి పెట్టాలో, దాని బాగోగులు చూడాలో ఆ కొనుక్కున్న వ్యక్తి చూస్తాడు కదా. ఈ కట్టుకోయొద్దండి నాకు, అదిగో అక్కడ కట్టు, అక్కడ దాన్ని కట్టేయి అంటది అది. ఈ కుడితి నాకు వద్దండి, ఇంకో కుడితి పెట్టమంటదా? లేకపోతే గమనిస్తే ప్రియ, ఈ మేత నాకు వద్దండి, ఇంకో మేత పెట్టమంటదా? యజమానుడు ఏమి చెప్తే అది చేస్తుంది. అర్థమవుతుందో? లోబడుతుంది కదా. గమనించండి. అట్టాగనే మన ప్రవర్తన అంతటి ఎందు ఒక గేదె, ఒక ఆవు, ఒక గొర్రె లోబడి ఆ యజమానుడు చెప్పినట్టుగా ఎట్టయితే వింటాదో అట్టాగనే మనము మన ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయన ఏం చెప్తాడో అది చెయ్యాలా. మన ఇష్టం వచ్చినట్టు మనం తెలివి ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, బలం ఉంది కదా, డబ్బు ఉంది కదా, లేకపోతే ఇంకా నాకు టాలెంట్స్ ఉన్నాయి కదా, వరాలు ఉన్నాయి కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్లు కనుక ఊరేగితే మాత్రం దేవుడు సన్నిధిలో మనం ఆశీర్వదింపబడలేము, దీవించబడలేము. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకున్నట్టయితే, ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నట్టయితే అక్కడ రాయబడుతుంది, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. ఎప్పుడైతే ఆయన అధికారానికి మనం ఒప్పుకుంటామో అప్పుడు మన మార్గం సరళం చేయబడుతుంది. అంటే ఆటంకంగా ఏముందో, సమస్యగా ఏముందో, కష్టంగా ఏముందో, బాధగా మనకంటూ ఏదుందో, ఏ ముళ్ళ తుప్పలు, ఏ గచ్చ పొదలు, ఏ శాపము మన త్రోవలో నిలిచిందో, లేకపోతే గుంటలు మెరకలు మన త్రోవలో ఏదైతే ఉన్నాయో, ఏ కన్నీళ్ళు నిట్టూర్పులు మన త్రోవలో ఏదైతే ఉన్నాయో, ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు అవన్నీ పక్కకి నెట్టేస్తాడు. హల్లెలూయా. మనం ఏదైతే అనుభవిస్తున్నామో మన త్రోవలో, మన బ్రతుకులో, మన జీవితంలో అవన్నిటినీ ఆయన ఏం చేస్తారంటే సరళము చేస్తాడు. సరళం అంటే అర్థం ఏంటి? మన త్రోవను చక్కగా సాఫీగా చేస్తాడు. ఇప్పుడు మనం దారిలో ప్రయాణం చేస్తున్నాం. దారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. కొంతమంది కుర్చీలు వేసుకొని కూర్చుంటారు, కొంతమంది మంచాలు వేసుకొని కూర్చుంటారు, కొంతమంది ఇంకా బజార్లో ఏదో ఒకటి అడ్డం పెడతారు. అప్పుడు మార్గంలో ఇబ్బంది అయిద్దా అవదా? అవుద్ది. కానీ అలాంటి చూడండి శ్రమలే మన జీవితంలో కూడా ఉంటే, మన బ్రతుకులో ఉంటే, మన ప్రయాణంలో ఉంటే, ఆయన యొక్క సన్నిధిలో మనం సాగిపోతున్నప్పుడు, ఆయన సన్నిధిలో మనము నడిచిపోతున్నప్పుడు, గమనించండి, ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో చేసే మేలు ఏంటంటే సరళం చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తారంటే ఆయన? చెప్పాలి చెప్పాలి, సరళం చేస్తాడు, సరళం చేస్తాడు. అడ్డుగా ఉన్న దారులన్నీ, అడ్డుగా ఉన్న ఆటంకములన్నీ, అడ్డుగా ఉన్నటువంటి శోధనలన్నీ, అడ్డుగా ఉన్న శాపాలన్నీ, అడ్డుగా ఉన్నటువంటి కష్టాలన్నీ, అడ్డుగా ఉన్నటువంటి ఏ విధమైన చీకటైనా సరే యేసుక్రీస్తు వారు చేసే పని ఏంటంటే సరళం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేస్తారంట? సరళం చేస్తాడు, సరళం చేస్తాడు. ఎప్పుడంటే ఆయన అధికారానికి, ప్రభువా నీవేమి చెబితే అది నేను చేస్తానయ్యా.
నా సొంత ఆలోచనలు ఎప్పుడు నేను చేయను, నేను సొంత మాటలు ఎప్పుడు మాట్లాడను అని ఆయనకి మనం అప్పచెప్పుకోగలిగితే ఆయన మన మీద న్యాయాధిపతిగా, ఆయన మన మీద అధికారిగా, ఆయన మన మీద మంచి నాయకుడిగా ఉండి సమస్త విషయాలలో న్యాయం జరిగిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన అధికారానికి మనము ఒప్పుకున్నట్లయితే రెండో విషయం ఏమిటంటే గమనించండి, 7వ వచనంలో చూడండి రాయబడుతుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా గట్టిగా దేవునికి స్తోత్రం. ఏం కలుగుతుందంట? ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నప్పుడు, A to Z ఆయన చెప్పింది చేయడానికి మనం ఇష్టపడినప్పుడు ఆయన మన జీవితంలో చేసే రెండవ మేలు ఏంటంటే, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క దేహమునకు ఆరోగ్యము కలుగుతుంది. హల్లెలూయా. మన దేహానికి ఏం కలుగుతుంది? ఆరోగ్యం కలుగుతుంది. శరీర బలహీనతలు కనబడవు, శరీరంలో కష్టాలు కనపడవు, శరీరంలో వ్యాధి కనపడదు. శరీరంలో ప్రియ దేవుని బిడ్డలారా బలహీనతలు పదే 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 పట్టి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఇంకొకటి ఇంకోటి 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 ఇంకొకటి ఏదో ఒకటి వచ్చి పీడిస్తుంటాయి కదా, అవి కనపడవు. ఏం చెప్తున్నాడు అంటే నీ దేహమునకు ఆరోగ్యం కలుగుతుంది. దేహానికి ఏం కలుగుతుంది? ఆరోగ్యం కలుగుతుంది.